ఇకపై ఐడి కార్డుతో పాటు తమ షాపు పేరుతో సర్టిఫికేట్ లేకపోతే సెల్ ఫోన్లు సర్వీస్ చేయడానికి అవకాశం లేదంటూ నెల్లూరు మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ సమావేశం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో జిల్లాలోని మొబైల్ టెక్నీషియన్స్ తో పాటు సెల్ ఫోన్ స్పేర్, యాక్సెసరీస్ వ్యాపారస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నేత పట్టాభిరామిరెడ్డి, ఎన్ఎంటీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆరిఫ్ మీడియాతో మాట్లాడారు. 100 కోట్లకు పైన ఈ దేశంలో సెల్ ఫోన్ల వాడకం ఉందని, దీంతో ప్రతి చోట ఎన్నో సైబర్ నేరాలు జరుగుతున్నాయని, ఇలాంటి వాటికి చెక్ పెట్టడంలో మొబైల్ టెక్నీషియన్లు తమదైన పాత్ర పోషించి ప్రభుత్వానికి సహకరించాలని అన్నారు. ఇకపై సెల్ ఫోన్లు రిపేర్ చేసుకోవాలనుకునే వినియోగదారులు షాపు సర్టిఫికేట్ ఉండే షాపుల్లో మాత్రమే తమ మొబైల్స్ రిపేర్ స్టాఫ్వేర్ కు ఇవ్వాలని సూచించారు. గుర్తింపు లేని షాపుల్లో మోసాలు జరుగుతున్నాయని తెలిపారు. తగిన ప్రమాణాలు పాటించకుండా చట్టవిరుద్ధంగా పనులు చేస్తూ మొబైల్ షాపులు పెట్టి అక్రమంగా వ్యాపారం చేసేవారికి చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. గుర్తింపు లేని షాపుల్లో కస్టమర్లు కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్లతో పాటు ఎలాంటి వస్తువులు కొనుగోలు చేయరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు పట్టాభిరామిరెడ్డి, శివాచార్యులు కలిసి నెల్లూరు జిల్లాలో ఉన్న సెల్ ఫోన్లు సర్వీస్ చేసే ప్రతి టెక్నీషియన్లకు ఐడి కార్డులతో పాటు షాప్ పేరుతో ఉండే సర్టిఫికేట్లను పంపిణీ చేశారు.
సెల్ ఫోన్ అనేది ఈరోజు జీవితంలో చాలా ప్రధానం మనకి. ఈరోజు ఏదున్నా ఏం లేకపోయినా చేతిలో సెల్ ఫోన్ ఉండాల్సిన పరిస్థితి వచ్చేసింది. చాలా కీలకమైన పరిస్థితి. 140 కోట్ల మంది జనాభా ఈ దేశంలో ఉంటే 100 కోట్ల జనాభాకి ఈరోజు సెల్ ఫోన్ వాడుతున్నారు. ఒక్కోరు రెండేసి మూడేసి కూడా వాడుతున్నారు. ప్రతి సంవత్సరం ఒక్కోరు రెండేసి మూడేసి కూడా మార్చే పరిస్థితి ఈరోజు సెల్ ఫోన్. కాబట్టి చాలా కీలకమైన పరిస్థితి ఈరోజు సెల్ ఫోన్. అందులో దాంట్లో మీరు కీలకంగా ఈరోజు ఉంటున్నారు. టెక్నీషియన్స్ కానివ్వండి, షాప్స్ వాళ్ళు కానివ్వండి, రిపేర్లు చేయడంలో కానివ్వండి, చాలా కీలకమైన భూమిక ఈరోజు మీరు పోషిస్తున్నారని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రపంచంలో 800 కోట్ల మంది జనాభా ఈ ప్రపంచంలో. ఈరోజు ఎక్కడికైనా ఏ నిమిషంలో అయినా మాట్లాడగలిగే చరవాణి మనకి ఈరోజు చేతిలోనే ఉంది. ఆయుధం. మీరు చాలా బలమైన పరిస్థితిలో ఉండాలని కూడా ఈ దీంట్లో సొసైటీలో అని కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు మీకు కూడా ఇటీవలే ఈ మన సెల్ ఫోన్ వచ్చింది. ఒక 15 ఏళ్ళ 20 ఏళ్ల క్రితం నుంచే మనకి వచ్చింది. అంతకుముందు telephone, cell phone. Cell phone వచ్చిన తర్వాత ఎంత మనం ఫాస్ట్ అయ్యాం అనేది కూడా మీరు ఒకసారి చూస్తే, అంతకుముందు జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి కనీసం 100 రెట్లు మనం చాలా ఫాస్ట్ అయ్యామని కూడా చెప్తున్నాం ఈ సెల్ ఫోన్ ద్వారా.
అంటే పనులు కానివ్వండి, మన జీవితంలో మనం ఒత్తిడికి గురి కావటం కానివ్వండి, మనం పరిగెత్తడం కానివ్వండి, ఈ సెల్ ఫోన్ చాలా కీలకం, టెక్నాలజీ చాలా కీలకం అయిపోయింది మన జీవితంలో. కాబట్టి అందులో ఆ టెక్నాలజీ, ఆ సెల్ ఫోన్లో మీరు ప్రధానంగా మీరు భూమిక పోషిస్తున్నారు. కాబట్టి మీకు చాలా గొప్ప విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, దీన్ని సద్వినియోగం చేసుకొని సమాజానికి ఉపయోగపడేటట్టు దీంట్లో కూడా చాలా ఉన్నాయి టెక్నాలజీ పరంగా కొంతమంది దుర్మార్గంగా సైబర్ క్రైమ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో జోలికి పోకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
ఈరోజు నెల్లూరు మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ వారి తరపున, అంటే అసోసియేషన్ వారి మీటింగ్ ఈరోజు జరుపుకోవడం జరిగింది నెల్లూరు రంగనాథపేటలో. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే మెయిన్ ఐడెంటిటీ కార్డులు ప్లస్ రెండోది అసోసియేషన్ క్వాలిఫై టెక్నీషియన్లకి సర్టిఫికేట్లు డిస్ట్రిబ్యూషన్. దీని ముఖ్య అతిథులుగా మన పట్టాభిరామిరెడ్డి అన్నగారు, రెండోది వచ్చేసి మన ఆచార్య అన్న గారు ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ మనకు వచ్చేసిన సమస్యల పైన వాళ్ళకి వివరించగా వాళ్ళకు సానుకూలంగా స్పందించి మా అసోసియేషన్ పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి చెప్పినారు. అలాగే వినియోగదారులకు ఏమంటే ఐడి కార్డు సర్టిఫికేట్ ఉన్న క్వాలిఫై షాపుల్లోనే మీరు మీ మొబైల్స్ని రిపేర్ చేయించుకోవాలని మా అసోసియేషన్లో మీకు తగు సూచనలు చేస్తున్నామండి. రెండోది వచ్చేసి ఏమంటే మొబైల్స్ అసోసియేషన్ వాళ్ళకు కూడా మీ వ్యాపారాలు కూడా సైబర్ క్రైమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎటువంటి మొబైల్స్ అన్ని కొనేటప్పుడు కూడా బిల్లు, వారంటీ ఇవన్నీ ఉన్న వాటిని మీరు కొనాలని చెప్పేసి అసోసియేషన్ వాళ్ళు వాళ్ళ టెక్నీషియన్లకు కూడా సూచన ఇవ్వడం జరిగిందండి.